ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 25 నుంచి కుంభరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేస్తున్నాడు. కుంభరాశి వారు నంబర్ 1గా ఎదగబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో కుంభరాశి వారి జీవితం ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి రాకతో ఎలా నంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు? మీరు ఎలా నంబర్ 1గా ఎదుగుతారు? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వబాధ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఫిబ్రవరి 25 నుంచి రాబోతున్నారు. వీరు నంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నాడు. కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతారు? కుంభరాశి జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహజ్జాతగా మారబోతున్నారు? మీరు కోరుకున్నవన్నీ ఏ విధంగా జరిగి తీరుతాయి? ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒకసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు పొల్లు పోకుండా చెబుతూ ఉంటారు. అంతటి జ్ఞాపక శక్తి కలవారు. ఈ రాశి గలవారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడా కూడా స్వార్థం అనేది ఉండడు. నిస్వార్థంగా ఆ పనిని చేసి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. తమ ఆలోచనలో ఇతరులకి ఎవ్వరికీ కూడా కుంభరాశి వారు తెలియనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే వీరు చేసేటువంటి పనులను ఎవ్వరూ కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదనే చెప్పుకోవాలి.
ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యల్ని కూడా కొని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరి అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఎక్కువగా అనేకంటే ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాలు దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో వీరు సక్సెస్ అవ్వడానికి కూడా ట్రై చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అని చెప్పి మొదలు పెట్టినప్పటికీ ఎన్నో ఆటంకాల వల్ల కానివ్వచ్చు, లేదా ఈ కుంభరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కానివ్వచ్చు, అది ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు ఉంటాయి. వీరికి ఆవేశం ఎక్కువ, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల వీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యల్లో, వైద్య విద్యల్లో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు ధీటులు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాల్లో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులతో లోనైనా కూడా, అంటే ఎత్తు పల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. వీరు అనవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్కు ఈ కుంభరాశి వారు కారకులు అవుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చేటువంటి వ్యక్తి రావడం, ఒక వ్యక్తి రాక వల్ల వీరు తొందరలోనే నెంబర్ 1గా ఎదగడంతో పాటు నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు ఎవరో కాదు, మీ మంచి కోరుకునేటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో ఫిబ్రవరి 25 నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తే. అతను మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఏదైనా ప్రదేశాల్లో కావచ్చు, లేదా ఆ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినటువంటి టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు అంటే జర్నీల్లో మనకు చాలామంది తారాసపడుతూ ఉంటారు. ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు, ఇంకొకరు మధ్యలోనే కట్ అయిపోతూ ఉంటారు. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడుందో తెలియదు. కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదంటే మీ భాగస్వామి వల్లనే కావచ్చు, లేదా మీ బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తిగా కావచ్చు. ఎలా అయితేనేమి ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే కుంభరాశి వారి జీవితంలోకి ఆ వ్యక్తి రావడం జరుగుతుందో, ఎవరో కాదండి, మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, మీకు స్నేహితులు, మీ బంధువులు, మీ చుట్టాలు, లేదంటే మీ భార్య కానీ, మీరు ఉద్యోగం చేసే చోట కానీ, మీ లేకపోతే పై అధికారులు కానీ ఎవరైనా మీతో మంచిగా ఉంటారు కదా, వాళ్ళల్లో నుంచి ఒక వ్యక్తి అనేది మీకు మంచి చేయడానికి వస్తాడు, ఒక అడుగు ముందుకు వేస్తాడు. అలాంటి వారే వాళ్ళు. అప్పుడే వీరి యొక్క తలరాత అనేది మారిపోయేటువంటి అవకాశాలు మొదలవుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు నంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారు. చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. అందుకని మీరు ఆ వ్యక్తి ఎవరు అని ఆలోచించద్దు. మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి వాళ్ళు చెబుతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులను నొచ్చుకోకుండా మన పనిని పూర్తి చేయించుకోవాలి అని అన్ని విషయాలు కూడా మీకు బోధిస్తుంటారు. ఇలా ప్రతిదీ మీకు ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులాగా బోధిస్తారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పుకోవచ్చు. అందువల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీరు అద్భుతంగా రాణిస్తారు.
ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురోగతిని మీకు కల్పిస్తుంది. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఊహించని విధంగా రాబోతుందని తెలుసుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీయెస్ట్ పర్సన్ అని చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది. వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువ లాభాలు అనేవి వస్తాయి. వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంట ఉంటుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్లు కావాలనుకుంటున్నారో అలాంటి స్కూల్లో సీట్లు వచ్చే అవకాశాలు, అలాగే కాలేజీలో ఎక్కడైతే మీకు సీట్లు కావాలనుకుంటున్నారో అక్కడ మీకు లభించడం జరుగుతుంది. అలాగే 1-2 వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారు. ఈ సమస్యలను చూసి కుంభరాశి వారు భయపడిపోతున్నప్పుడు ఆ వ్యక్తి తన యొక్క సలహాలతోటి సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తాడు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యలను కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. అందుకని మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇక విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వారి యొక్క కళ అనేది నిజం కాబోతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా మీ సొంతం అవుతాయని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో ఆస్తి అనేది రాబోతుంది. తల్లిదండ్రులు మనకిచ్చే ఆస్తి వాళ్ళ విలువల కంటే ఎక్కువగా ఉంటుంది. అందుకని తప్పకుండా ఆ ఆస్తిని జాగ్రత్త పరచుకోవాలి. ప్రతిదానికి ఈ రోజుల్లో ఆస్తి ఇస్తే వెంటనే అమ్మేస్తున్నారు. అలా చేయకండి. సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు పెళ్లి సంబంధాలు నిశ్చయం అవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కొత్త వ్యక్తి రాకతోటి మిమ్మల్ని ఒక రకంగా మహర్జాతకులుగా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. కోరుకున్నవన్నీ మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తిని ప్రైజ్ చేయకుండా ఉండలేరు అని చెప్పుకోవచ్చు. అంటే అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు మంచే జరుగుతాయి. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే కుంభరాశి వారికి శివారాధన ఎంతో మేలు చేకూరుస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసను పాటించండి. అలాగే సోమవారం నాడు శివునికి అభిషేకం చెయ్యండి. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తాడు అనేది మనం చూసాం కదా. మరి ఫిబ్రవరి 25 నుంచి కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఇవన్నీ కూడా మీరు వివరంగా తెలుసుకున్నారు కదా. అలాగే మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఆ వ్యక్తి ఏ వ్యక్తి కారణం అవుతారు. ఇలా కుంభరాశి జాతకులకు సంబంధించిన చాలా విషయాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు. మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చెయ్యండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.